శ్రీరామ పట్టాభిషేకం తరువాత శ్రీరాముడు లంకను జయించి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఒక రాత్రి లక్ష్మణుడు రాముడి పడుకునే గది బయట నిలబడి కాపలా కాస్తున్నాడు. అప్పుడు నిద్రాదేవి, నిద్రదేవత అతని ముందు ప్రత్యక్షమై, నువ్వు నిద్రపోకుండా ఉంటే రాముడు 14 సంవత్సరాలు ప్రశాంతంగా నిద్రపోగలడు అని చెప్పింది. తన అన్న రాముడికి నిశ్చింత అయిన నిద్ర దొరకడం కోసం లక్ష్మణుడు ఆ క్షణమే నిద్రాదేవికి తను 14 సంవత్సరాలు నిద్రపోకుండా ఉంటానని మాట ఇచ్చాడు. భావోద్వేగం. 14 సంవత్సరాల వనవాసంలో లక్ష్మణుడు ఒక్కరోజు కూడా నిద్రపోకుండా కంటికి రెప్పలా రాముడికి, సీతకు సేవ చేశాడు. తన సుఖాన్ని, వ్యక్తిగత జీవితాన్ని సైతం పక్కన పెట్టి అన్న సేవకే జీవితాన్ని అంకితం చేసిన లక్ష్మణుడి త్యాగం వారిద్దరి అనుబంధం ఎంత గొప్పదో చెబుతుంది. అందుకే రామ లక్ష్మణుల బంధం అపారమైన త్యాగానికి, ప్రేమకు నిదర్శనం.